ನಾನು ಇವಾಗ ನಿನ್ನ ಮೇಲೆ ಏನಾದ ಏನಾದ.
హాయ్ అండి అందరికీ. మా అమ్మ చూడండి మా వానితో ఎలా ఆడుకుంటుందో. రాత్రి టైం ఎంత అయింది తెలుసా? ఒకటి ముప్పై మూడు టైం అయితే అయిందనమాట. మా అమ్మ నైటు చీరలు చూద్దామని చీరలు చూస్తున్నాం అనమాట. చెప్పాం కదా ఈరోజంతా మాట్లాడుతుంటామని. అందరూ అనుకున్నారు, నేను మా అమ్మకి ఇంకా నిద్ర రాలేదనమాట. చూడండి ఎలా ఆడుకుంటున్నారు ఇద్దరు, అలా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఈ బ్యాగును మొయ్యలేక మోసుకొచ్చింది. మా అక్క చీర తీసుకొని ఒకటి బ్యాగ్లో పెట్టేసుకుంది. ఏమేమి తెచ్చిందో చూద్దాం రా అని చెప్పింది. మా అక్క ఊరిని ఇంకా తెచ్చిందనమాట. ఇంత బరువు ఉంది, ఏం తెచ్చిందబ్బా అని అని మా అమ్మ కాయగూరలన్నీ తెచ్చేసింది అనమాట మా అక్క. మా అక్క వాళ్ళకి ఏం షాప్ లేదు, ఇంకా ఫ్రిడ్జ్ ఉంది. ఆ ఫ్రిడ్జ్లో ఉండే కాయగూరలు చూసారా, క్యారెట్ అలానే ఉర్లగడ్డలు మొత్తం అన్ని ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయో అన్నీ పట్టుకొచ్చేస్తుంది అనమాట ఇక్కడికి. తోటలో ఉన్నాం కదా, మా అమ్మ వాళ్ళకి ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ చేసుకొస్తుంది, ఇంక దగ్గర ఉంది కదా. ఇవన్నీ ఉల్లగడ్డలు క్యారెట్లు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఈ బ్యాగ్లో చూసారా, ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు అయిపోయినాయో తెలియదు నాకు కూడా. ఇదేందో బాక్స్లో కూడా తెచ్చింది అనమాట. ఇది ఏందో ఓపెన్ చేయాలి ఇంకా.
గాజులు.
గాజులు కాదు ఏందో అది. ఇదిగో ఈ బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ చేసింది అనమాట మీషోలో. నేను మొన్న బ్యాంగిల్స్ తీసుకుంటే నీవేం బాగాలేదు నావే బాగున్నాయని నాతో ఆర్గ్యుమెంట్ చేసింది. చూసారా ఎలాంటి బ్యాంగిల్స్ తీసుకుందో. నెక్స్ట్ వచ్చేసరికి ఏటేటో మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉండేవన్నీ తెచ్చేసింది అనమాట. ఇదేందో మళ్ళీ చిన్నగా ఉంది, చూస్తా. ఇవి ఏటి అనుకున్నారు తెలుసా అండి, మా అక్క చెట్లో పూసిన గుండు మల్లె పూలు అనమాట. చూసారా ఎంత పెద్దగా ఒక్కొక్కటి ఇంత ఇంతలా అయితే స్మెల్ అయితే చాలా బాగా వచ్చాయి. చాలా పూలు అయితే ఇన్నే కొన్ని తెచ్చింది. ఇది ఏంటనుకుంటున్నారు, నేను షాక్ అయ్యాను అనమాట. చూడండి, న్యాచురలింగ్స్ స్కిన్ క్రీమ్ అంట. నేను ఏదో పెరుగు అదే క్రౌడ్ అంటారు కదా, పెరుగు అనుకున్నా. ఇది ఫేస్కి పెట్టుకునే క్రీమ్ అంట. అయ్యో మళ్ళీ నన్ను తిట్టేస్తుంది మార్నింగ్ లేసి. ఇది క్రీమ్ అంట, ఇప్పుడే చూసాను అనమాట. ఇంత పెద్దకి మా అక్క క్రీమ్లు ఎక్కువ యూజ్ చేస్తుంది, నేను కాళ్ళకి యూజ్ చేస్తాను అనమాట. తన క్రీమ్ వచ్చేసి పాపం మళ్ళీ నన్ను తిడుతుంది. ఇంత పెద్ద క్రీమ్ మా అక్క ఫేస్కి యూజ్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదేంటి అనుకుంటున్నారు, అయ్యో జ్యూస్ తెచ్చింది. ఎవరికి అసలు మర్చిపోయింది అనుకుంటా. ఫ్రూట్ సలాడ్ జ్యూస్ ఇది. మా అమ్మ ఇప్పుడు తాగేస్తుంది. అయినా ఎంత చల్లగా ఉంది చూడండి, డ్రై ఫ్రిడ్జ్లో పెట్టి తెచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసరికి మా అక్క టూత్ పేస్ట్ అలానే ఫేస్ క్రీమ్ చూసారా, ఇలాంటివన్నీ వాడుతుంటుంది అనమాట మా అక్క. ఇంకా ఏంటేంటి వాడుతుంటుందో చూడాలి. ఇది వచ్చేసి బీనీస్ కాయండి, ఫ్రిడ్జ్లో పెడితే ఇలానే అవుతుంది. ఇందులో మొత్తం ఉందన్నమాట. ఇక్కడ పెరుగు, టమోటా, వంకాయలు, బీనీస్లు అన్నీ ఒకే దాంట్లోకి వేసింది. కానీ ఏవి తీసి పెట్టలేదు అనమాట మా అక్క. అన్నీ అలానే ఉండేసినాయి అనమాట. నేను ఇప్పుడు ఓపెన్ చేయాలి అన్నీ. ఇవి చూసారా, వామ్మో ఎంత పెద్దగా ఉన్నాయి. ఏటివనుకుంటున్నారు ఇవి? చాలా ఉన్నాయన్నమాట. బీట్రూట్స్ అనమాట. ఒక్కొక్కటి ఎంతెంతలా ఉన్నాయి చూడండి. అలా ఇవి కూడా ఉల్లగడ్డలు అలా ఉంటుంది అనమాట. అన్ని బీట్రూట్స్. ఇంకా ఇది వచ్చేసరికి కీరా దోసకాయ, కీరా దోసకాయలు అనమాట ఇవి. చూసారా, ఇలా టమోటోలు, వంకాయలు మొత్తం అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ నేనే సర్దుతున్నాను అనమాట. రెండు అయితే దాదాపుగా. ఇది వచ్చేసి మొత్తం ఆకుకూర అనమాట మా అక్క తెచ్చినది. మెంతాకు చాలా బాగుందండి చూడండి. మెంతాకు మొత్తం, పాలకూర, కొత్తిమీర మొత్తం అంతా తెచ్చేసింది అనమాట. ఇంకొచ్చేసరికి ఇంకా తెలిసిందే కదా, చెప్పాను కదా మా అక్క బ్యూటీ. మా అక్క అందంగానే ఉంటుందండి, నిజంగా చాలా అందంగా ఉంటుంది. కానీ ఇలాంటివన్నీ ఎక్కువ యూజ్ చేస్తాను. ఇది లిప్ బామ్ అనమాట. చూడండి ఎంత కాస్ట్లీ లిప్ బామ్ యూజ్ చేస్తుంది అస్సలకి. ఇలా ఉంటుంది అనమాట తను. అంతే. ఇంకా మా అమ్మ ఇది చూసారా, ఇది ఏంటనుకుంటున్నారు? స్కిన్కి ఫేస్ క్రీమ్ అనమాట. స్కిన్ లైట్ క్రీమ్ అనమాట ఫేస్కి. స్కిన్ లైట్ వేరేటివన్నీ వాడుతుంటుంది అనమాట. ఇవన్నీ మా అక్కవే వాడేటివి. I like just. Next వచ్చేసి ఇవన్నీ. ఇంకా ఏముంది అని చూస్తున్నాను. చూసారా, సన్ సిల్క్ షాంపూ తెచ్చిందనమాట. షాంపూలు హెడ్ అండ్ షోల్డర్. తిను వచ్చేసి ఈ ఇది వాడుతుంది అనమాట. నేను కూడా తెచ్చాను అనమాట హెడ్ అండ్ షోల్డర్ షాంపూ. అయితే నేను ఆరెంజ్ ఉంటుంది కదా, ఆ షాంపూ యూజ్ చేస్తాను. మా అక్క ఇలా కూల్ ఉండేది యూజ్ చేస్తుంది అనమాట. ఓకేనా? టైం వచ్చేసి రెండు అవుతుంది. చూసారా, జ్యూస్, ఫ్రూట్ సలాడ్ జ్యూస్ నాకు మా అమ్మకి వేసుకొని తాగుతున్నాం అన్నమాట. అందరూ అనుకున్నారు. చూసారా, పెరుగు కూడా ఉంది, చూడలేదు అసలు ఎవరు. మా పాలు కూడా మా ఉన్నాయి కదా మా ఆవులు, అవి కూడా పాలు ఇస్తాయి అన్నమాట.
మా అమ్మ నన్ను చూసి నవ్వుతుంది. మా అక్క నా కోసం జ్యూస్ తెచ్చింది, బాగానే ఉంది, కూల్ కూడా ఉంది. పెరుగు కూడా తోడేసిండే, పెరుగన్నం తినమనింది, ఇంకా ఇప్పుడు వద్దని తినలేదన్నమాట. మా నాన్న వచ్చినాడు అనమాట, ఏం చేస్తున్నాడని చూసేకి వచ్చినాడు అనమాట. మేము జస్ట్ ఊరికి అట్లా కూర్చున్నాం అంతే. వచ్చినాడు మా నాన్న, ఫోన్ చూసినాడు, నా ఫోన్ ఎందుకు తీసుకుండ్రు అని అంటున్నాడు అనమాట.
ట్రైన్లో తెచ్చారు మొబైల్ అంటారు.
ఓకేనా, టైం రెండు అయిపోయిందనమాట. మా నాన్నని చూస్తారా ఒకసారి చూపిస్తా. కూరగాయలు అయిపోయినాయి, జ్యూస్ తాగినా మా అమ్మకి గాజులు గుర్తొచ్చాయన్నమాట. నా కూతురు కోసం గాజులు తెచ్చిందనమాట. నా కొడుకు కూడా లేచాడు చూడండి, ఒకడే బయట పనుకుంటే అందరు తీమావి. చూసారా, ఇవైతే గాజులు తెచ్చింది అనమాట నా కూతురికి. హండ్రెడ్ రూపీస్ పడ్డాయంట. మా అమ్మతో ముచ్చట్లు చూడండి ఎలా పెట్టుకున్నాం. ఇంకోటి ఇక్కడ పెట్టుమా, ప్లేట్ తీసుకెయిందంటే చూడండి. మా అమ్మ ఏమో ఇలాంటి మంచిగా తీసుకుంటుంటుంది. ఇక్కడ ఉరుస జరిగిందనమాట. తీమ దాన్ని చూద్దాం. ఉరుస జరిగిందనమాట, తీసుకొచ్చిందనమాట. ఎన్ని కవర్లు ఉన్నాయో ప్లేట్కి, రెండు ఉన్నాయి. అక్కడ తీసి పెట్టింది నాకు వీడియో తీసుకోవడానికి సులువు కావాలని. ఏంది ఇది ఇట్లా అయింది, ఏందో అంటుకోయింది అంతే మరక అనమాట. కొత్తిమీర అనుకుంటున్నదాన్ని. పోత తీమ
కొత్తిమీర కాదు ఏమి కాదు, ఏదో ఇట్లా.
కొత్తిమీర ఏదో ఫ్రూట్స్ అయిందనమాట. నిజంగా చాలా బాగుంది పళ్ళెము, చాలా మందంగా ఉంది. లక్ష్మీ లక్ష్మీ పళ్ళెం అనమాట. ఇందులో డబ్బులు వేస్తే ఒక ఒక ఒక్క రూపాయి వేస్తే ఇంకా రెండు అవుతాయి అనమాట. ఒకసారి టెస్ట్ చేయ. అలా మా అమ్మతో ఇలా ముచ్చట్లు అయితే పెట్టుకున్నా. జ్యూస్ తాగుతుంటే మా నాన్న సైలెంట్గా వచ్చాడనమాట. ఇలా గ్లాస్ పెట్టుకొని జ్యూస్ తాగుతుంది, ఏంది తాగుతుండ్రు అన్నాడు. ఇంక మా నాన్న కూడా ఒక గ్లాస్లో పోసి ఇచ్చామన్నమాట. జ్యూస్ తాగి సైలెంట్గా వెళ్ళిపోయాడు. అలా ఉంటుందన్నమాట. ఈ పళ్ళెం ఎప్పుడైనా చూసారా? చూడండి మా అమ్మ ఎలా గుచ్చి పెడుతుందో నా కొడుకుని. డైపర్ వేయలేదు. ఏ ఇక్కడ చూడరా బంటు, ఇద్ద నన్ను ఇద్దలే అండ్ ప్లేట్లోనే చూసుకుంటున్నాడు అనమాట. ఏంటి ప్లేట్లో గుచ్చి పెట్టాను ఇక్కడ గాజులు ఇక్కడేమా పేపర్ తీసుకున్నాడు అనమాట. ఇలా ఆ ప్లేట్లో కూర్చొని ఆడుకుంటున్నాడు చూడండి. అయ్యో పేపర్ అంతా నోట్లో పెట్టుకుంటున్నాడు. టైం వచ్చేసి రెండు పది అయిందనమాట. మా అమ్మ డబ్బా అయితే తెచ్చింది. ఎందుకు మా అంటే ఉండు నీకు ఒకటి చూయాలనింది. ఇది చూపించడానికంట. మా అమ్మ సబ్బు చూడండి, మైసూర్ శాండల్ గోల్డ్ అయితే తెచ్చుకుంది. చాలా బాగుంటుంది ఈ సబ్బు కూడా. ఇది చూసారా, ఎవరికైనా గుర్తుందా? డిజైన్స్ డిజైన్స్ బొట్లు అన్నమాట.
చాలా బాగున్నాయి, నీ కూతురుకు పెట్టు నీ కొడుకుకు పెట్టు అని ఇస్తుంది అనమాట. నువ్వే పెట్టుకోమా, నా తమ్ముడికి పెళ్లి చేస్తే కావాల్స్తుంది అంటున్నా. ఇందులో మొత్తం మా అమ్మ కూడా పెట్టిన వైట్ ఏటేటో వేసుకేంది పాపం. అమ్మ సబ్బులు అలా చూసారా డబ్బా ఎలా రెడీ చేసుకుంది, ఇందులోకి ఇలా వేసేసుకుంటుంది అనమాట. ఏంది మాది ఇక్కడే చూపిస్తా.
కొంచెం.
నెక్స్ట్ వచ్చేసరికి వన్ గ్రామ్ గోల్డ్ అంటే ఇవి చూసారా, ఇలా దండలన్నీ తెచ్చిందనమాట. ఎందుకు నాకు కూడా తెలీదు, వేసుకోవడానికి. ఓకేనా, అదేం డిజైన్ బాలే, ఇదైతే బాగానే ఉంది, పర్లేదు. చూసారా రెండున్నర వస్తూ ఉంది. అస్సలు నిద్రపోకుండా ఇలా అన్నీ చూసుకొని కూర్చున్నాం అనమాట నేను మా అమ్మ. అలా ఉంటుందన్నమాట మా అమ్మతో ముచ్చట్లు. ఇప్పుడిప్పుడే తెల్లారుతుందో చూసారా ఎలా వస్తూ ఉందో. రాత్రి వచ్చేసి నేను మా అమ్మ మూడు గంటలకు పనుకున్నామండి. జస్ట్ ఇప్పుడే లేచాను అనమాట, ఆరున్నర అయింది. చూడండి ఇక్కడంతా పైప్స్ అన్నీ వేశారు. ఇదే రేణి చెట్టు. నేను చాటింగ్ నేను చాటింగ్ చూసారా మా ఆవులు పిల్లలు చూడండి ఎలా అరుస్తున్నాయి, అంత బాగుంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వ్యూ ఎలా ఉందో చూసారా. అక్కడ మా అవ్వ మా సమాధులు అన్నీ ఉన్నాయి, మొత్తం అన్నీ చూపిస్తా ఈరోజే. ఇంకా ఇప్పుడే మార్నింగ్ అయింది కదా, మార్నింగ్ చెప్పాను కదా అక్కడ ఆవు ఉందని, అది కూడా ఇప్పుడే చూపిస్తాను ఓకేనా. ఇక్కడ మా నాన్న అయితే పనుకున్నాడు అరుగు మీద. ఇక్కడ ఒక చెట్టు నరికారు. అక్కడ చూసారా జొన్నలు వేసారు ఆవులకి. ఈ పక్క చెట్లు, చెరుకు చెట్లు చూడండి. ఇప్పుడైతే పోతున్నాను. ఇంకా చూసారా ఇక్కడ కనిపించదులే అండి ఒక మాట. జస్ట్ ఆరు నలభై అయింది అంతే అనమాట. ఎక్కడ మా ఇంటి పక్కనే ఇక్కడ మా ఇల్లు ఉందనమాట. ఇక్కడ చెట్టు ఉందనమాట. నేను ఇలా ఫోన్ పట్టుకొని పోతుంటే అందరికీ ఆశ్చర్యము. మావి రెండు ఆవులు అయితే ఉండినాయి అనమాట. నిజంగా ఈ ఆవు ఎలా ఉండిందంటే నాతో ఒక క్లిప్ కూడా లేదు, ఫోటో కూడా లేదనమాట. అక్కడ మామిడి చెట్టు కింద అయితే ఉండింది ఆవు. హే చూడకుండా మళ్ళీ చూసారా మా అమ్మ తిడుతుంది దాన్ని ఎందుకు చూపిస్తామని. పాపం చూసారా ఆవుకి తొడ మొత్తం అలా తినేసాయి సగం చిరుతలు. ఉండుమా నేను కూడా చూస్తా.
చూడమని నాకు ఇంకా
ఏమో యంగ్ తింది మామ
ఉండే పాప.
ఆవుకైతే మా అమ్మ పట్టేసేసింది పాపం అని. ఏమో మళ్ళీ ఉంటుందో ఏమో తెలియదు. డాక్టర్స్ అయితే వచ్చారనమాట.
ఉండదనే చెప్పారంట. మళ్ళీ ఏంటో ఈ చింత చెట్టు చూసారా ఎంత పెద్దగా ఉందో, జస్ట్ మా ఇల్లు అక్కడ ఉంది అంతే. ఆ పక్క రేణుగాయ చెట్టు ఉందన్నమాట, ఇప్పుడే అంత మొత్తం పూత పూసింది. ఈ పక్క చింత చెట్టు ఉందన్నమాట. పాప మావు ఇలా మేస్తూ ఉంది, ఇక్కడికే నీళ్ళు తెచ్చిపెట్టాలి మొత్తం అన్నీ ఇక్కడికే అన్నమాట. ఇది పెద్ద చెట్టు నరికేశారనమాట. ఇక్కడికి వస్తే ఇంకా మాకు అదులు ఉండవు అన్నమాట.